అవకాశాన్ని బాపట్ల జిల్లా రైతులు, బాపట్ల జిల్లా ప్రాంతమే కాకుండా మన ఇంకొల్లు చుట్టుపక్కల ప్రాంత రైతులు కానీ ఇంకా అందరు రైతులు ఉపయోగించుకోవాల్సి, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే. ఈరోజు మనం బాపట్ల జిల్లాలో జిల్లా మొత్తానికి కలిపి మనం న్యూ హాలాండ్ డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. దాన్ని ఇంకొల్లు కేంద్రంగానే మనం ఇక్కడ రైతులకి, ఇక్కడ రైతుల విధి విధానాల ప్రకారం మనం రీసెర్చ్ చేసుకొని ఇంకొల్లు ఇంపార్టెంట్గా ఉంటుంది రైతులకు అని చెప్పి మనం ఇక్కడ దీన్ని బ్ర- బ్రాంచ్ ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కంపెనీ గురించి చెప్పాలంటే మనం ఈ ఇంకొల్లు ప్రాంత రైతులు ఎవరికి మనం దీని గురించి తెలియని వారు ఉండరు. ఎందుకంటే రైతులకి యూజర్ ఫ్రెండ్లీ ట్రాక్టర్ ఇది. మో అంతేకాకుండా నూట నలభై సంవత్సరాలు అమెరికన్ కంపెనీ. అన్ని ఏ పనిముట్టు కావాలన్నా ఈ కంపెనీలో లభిస్తుంది. అదేవిధంగా మనం ఈ రోజు నుంచి మనం ఇరవై నాలుగు గంటలు సర్వీస్ ఇస్తాం. రైతులకు ఎక్కడ అవసరమైనా, రైతుల వద్దకే కావాలన్నా మనం సర్వీస్ ఇచ్చేసేదానికి తయారై ఉన్నాం. అంతేకాకుండా మనకి ట్వంటీ హెచ్పి నుంచి వన్ నాట్ ఫైవ్ హెచ్పి వరకు వివిధ శ్రేణుల్లో ఏ- ఏ శ్రేణిలో కావాలన్నా, రైతులకి కా- ఎక్కడ ఏ విధంగా కావాలన్నా ఆ శ్రేణిలో లభించే ట్రాక్టర్స్ ఈ కంపెనీలో ఉన్నాయి. అదేవిధంగా అత్యాధునిక పరికరాలకు పరికరాలకు వచ్చేటప్పటికి బేలర్స్, హార్వెస్టర్స్, ట్రిల్లర్స్, రైతులకు కావాల్సిన ప్రతి పనిముట్టు ఈ ట్రా ఈ యొక్క న్యూ హాలాండ్ కంపెనీ అంద అందజేసేదానికి సిద్ధంగా ఉంది. ఎక్కడ ఏ టైంలో కావాలన్నా మా కంపెనీ త- మేము తీసుకున్న డీలర్షిప్ తరఫున రైతులకి అందుబాటులో ఎప్పుడు సర్వీస్ కావాలని చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఇక్కడ ఇంకొల్లు కేంద్రంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నుంచి రైతులకు అవసరమైన ప్రతి స్పేర్ పార్ట్, ట్రాక్టర్కి అవసరమైన ప్రతి వస్తువు మనం ఇక్కడ మా షోరూంలో సిద్ధంగా ఉంచుతాం. అదేవిధంగా వాళ్ళకి అవసరమైన కాడికి తీసుకెళ్ళి అందించి వాళ్ళకి కావాల్సిన సర్వీస్ చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రతి పార్ట్ లభిస్తుంది ఇక్కడ.
ఇంకొల్లులో ఆ, న్యూ హాలండ్ ట్రాక్టర్ నూతన డీలర్షిప్ ప్రారంభోత్సవం సందర్భంగా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఎలైట్ అగ్రి నీడ్స్ అని మా కొత్త డీలర్షిప్ ప్రారంభమైంది ఇవాళ. మా డీలర్ గారు ప్రతాప్ రెడ్డి గారు. ఆ, న్యూ హాలండ్ ట్రాక్టర్స్ గురించి చెప్పాలంటే ఇది నూట నలభై ఏళ్ల ఆ, యొక్క కంపెనీ. మనం అన్ని రకాల ట్రాక్టర్స్ మరియు పనిముట్లు కూడా తయారు చేస్తాము. తర్వాత కన్స్ట్రక్షన్ గ్రూప్లో కూడా మాకు వరల్డ్ వైడ్గా చాలా పేరుంది. సో వరల్డ్ వైడ్గా చూస్తే మాత్రం గ్లోబల్ లెవెల్లో మనం ఒక top manufacturing and top technology పరంగా ఆ, తెలుసుకుంటారు. ఆ, ఇండియాలో వస్తే మనం ట్వంటీ హెచ్పి నుంచి నూట ఆరు హెచ్పి దాకా ట్రాక్టర్స్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తామండి.
దీంట్లో మ్యాక్సిమం మన ఏరియా ఇంకొల్లులో ఫార్టీ టూ హెచ్పి బాగా డిమాండ్గా ఉంటుంది. మనం ఈ విధంగా కస్టమర్కి బాగా దగ్గరగా అవుతున్నాం రూరల్ మార్కెట్లో. అలాగే ఆ, రకరకాల హార్వెస్టర్స్ మరియు బేలర్స్ అలాంటి ఉపకరణాలు కూడా మనం తయారు చేస్తామండి. ఆ, ప్రతాప్ రెడ్డి గారు, ఆ, మీరు మాట్లాడాలని కోరుతాను.
सर, मैं सचिन घोरपड़े, New Holland A P state head, आप सबका धन्यवाद करता हूं कि आप यहाँ पे आए। स्पेशली हमारा जो इवेंट है, न्यू डीलर जो हमारे ब्रांच ओपन हो रही है, उसके लिए आप आए, आपका अ, धन्यवाद। फर्स्ट मैं ये कहना चाहूँगा आपसे कि अ, हमारा जो ट्रैक्टर्स है, टेक्नोलॉजी में सबसे बेस्ट है इंडिया में। टेक्नोलॉजी की बात करें कि जितने कस्टमर की रिक्वायरमेंट है, जो जो इम्प्लीमेंट वो चलाना चाहता है, जो जो इक्विपमेंट चलाना चाहता है, वो सब टेक्नोलॉजी हमारे पास आज की डेट में अवेलेबल है। इवन पीटीओ की बात करें तो सेवन पीटीओ ऑप्शंस हमारे पास अवेलेबल है, ठीक है। ये टेक्नोलॉजी की बात हो गई है। प्लस हमारे पास जो है, हम लोग हमारे ट्रैक्टर्स को सिक्स ईयर की वारंटी देते हैं, ये सबसे इंपॉर्टेंट है। और मेंटेनेंस पॉइंट ऑफ व्यू देखेंगे, सबसे कम मेंटेनेंस कॉस्ट उसमें रहता है, ठीक है। तो कस्टमर को जो है कम minimum maintenance amount, minimum maintenance cost में मैक्सिमम बेनिफिट मिलेगा। Thank you, thank you very much.
Sachin గారు చెప్పినట్టు ఇప్పుడు మన కొత్తగా ట్రాక్టర్లు తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సిక్స్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ డీలర్షిప్ నుంచి బండి తీసుకున్నా మనం మన ఏ- ఈ బ్రాంచ్ నుంచి కూడా డీలర్షిప్ వర్తింపు చేసే విధంగా మనం సిద్ధంగా ఉన్నాం.
ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అయినా కూడా వారంటీ వారంటీ
వారంటీ
ట్రాన్స్ఫర్.
ఇప్పుడు అదేవిధంగా ఒక రైతు ట్రాక్టర్ని కొని ఒక టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు దాన్ని వాడుకొని ఇంకొక రైతుకి ఏదన్నా అమ్ముకున్నా, ఆ తీసుకున్న రైతుకు కూడా మిగతా నాలుగు సంవత్సరాల వారంటీ కూడా వర్తింపు చేస్తుంది ఈ కంపెనీ. ఆ అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది కంపెనీ. అవకాశాన్ని బాపట్ల జిల్లా రైతులు, బాపట్ల జిల్లా ప్రాంతమే కాకుండా మన ఇంకొల్లు చుట్టుపక్కల ప్రాంత రైతులు కానీ ఇంకా అందరు రైతులు ఉపయోగించుకోవాల్సి, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.
Okay sir, thank you.